పరిశుద్ధుడు మహాగణుడు కృపగల దేవుడు ప్రస్తు నామంలో ఈ రోజు దేవుని వాగ్దానంలో అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమ తాహం ఎలా ఉన్నారు దేవుని పిల్లరా అందరు బాగున్నారా ఈ ఉదయ కాల గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది కలగజేసి అద్భుతమైన నూతన ప్రసాదించిన దేవాలయ దేవునికి మహిమ కలను గాక ఈ రీతిగా మిమ్మల్ని ఈ విధంగా చూస్తున్న భాగ్యం దేవుడు నాకు కనుగించుకుని ఎంతగానో సంతోషిస్తున్నాను మనం ఉదయకాలం లేవగానే మన ఆలోచనలు మన తలంపులు మన క్రియలు దేవునికి ఇష్టరుగా మనం ఉండాలి దేవుడు మనకి నూతన ప్రసాదించాడంటే ఆయనకు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు దాని ప్రకారం మనం లేచి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానిస్తే దేవుడు తప్పక మన జీవితంలో ఆయన యొక్క ప్రణాళిక నెరవేరుస్తాడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాటం ఉన్నా ఏ పరిస్థితులు ఉన్నా ఏ స్థితిగతిలో నువ్వు ఎదురవుతున్నా వాటన్నిటికీ సమాధానం ఇచ్చేవాడే నేనాదేడు ప్రభు ఏ క్రీస్తు ప్రభాలు కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఏ విషయం కృంగిపోకుండా మనం ఆరాధించే దేవుడు నమ్మదగిన దేవుడు మన కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించి వినిపించే దేవుడే నా దేవుడు మనందరినీ ప్రేమించిన అద్భుత మనందరూ కలిసి చదువుకున్నాను మొదటి దిన వృత్తాంతంలో ఇరవై రెండవ అధ్యాయం పదమూడవచ్చు యహోవా ఇజ్రాయల్ని గూర్చి మోసకి ఇచ్చిన కటలను ప్రకారం గాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకున్నప్పుడు నీవు జాగ్రత్త పడిన ఎడలా నీవు వృద్ధి పొందువు ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము భయపడకము దిగులు పడకము ప్రేమైన దేవుని పిల్లల ఇక్కడ దావేది కుమారుడైన సొలంకు ఆజ్ఞాపించిన తన యొక్క మందిర కట్టడ విషయంలో దేవుని యొక్క చిత్ర తన కుమారుడు మందిరం కట్టించే దేవుడు ఆ యొక్క ఉద్దేశం కలిగినప్పుడు దావిది మహారాజును సురమును ధైర్యపరిచి మాటలే ఈ యొక్క మాటలు నువ్వు ఈ లోకపరమైన పారంపర ఆచారాల అలవాటు కాకుండా మోష యొక్క ధర్మశాస్త్రమును ఆయన కట్టలను ఆయన తీర్చిన తీర్పు న్యాయపడి నువ్వు అట్లా జాగ్రత్త పరి అనుసరించిన నువ్వు వృద్ధి పొందుదువు నీ యొక్క పని బరణి సఫలమవును నువ్వు ధైర్యం కలిగి బలం తెచ్చుకొని పని పూనుకున్నావు అని చెప్పేసి దావిద మహారాజు తన కుమారుడు సులభంకు తెలియజేశాడు అంటే ఈ యొక్క వాక్య ఉద్దేశం దేవుడు మనకు అనుకున్న వాగ్దానం ఏంటంటే మన జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞ అంటే దేవుని యొక్క మాట లోబడాలనేది దేవుడు ఆశపడుతున్నాడు మన స్థితులు మారాలన్నా మన పరిస్థితులు మారాలన్నా మనం విజయం పొందుకోవాలన్నా మనం ఏ విషయంలో ముందు కొనసాగాలన్నా దేవుడు తప్పక మనకు మాట్లాడతాడు అనే ప్రణాళిక నెరవేరుస్తాడు కానీ మనం దేవుని మాటకు లోబడు సులభం చూడండి దావిద మహారాజు చెప్పినప్పుడే లోబలిండు దేవుని యొక్క ఆజ్ఞ గైకొన్నాడు మోసే యొక్క తీర్పులను ఆయన కట్టలను ఆయన యొక్క విధులను సులభం అనుసరించిన కాబట్టి బహుగా ఆశ్రయించబడిడు బహువా దీవించబడిడు జ్ఞానం పొందుకున్నాడు ఆ దేశంలో కాదు ఆ ప్రపంచంలోనే ఆయనకు మంచి ఖ్యాతి పేరు దేవుడు అనుగ్రహించాడు అంటే మన జీవితం దేవుని మాట పెట్టి మన సొంత తలంపులతో మన ఇష్టానుసారంగా దేవుని యొక్క ఆజ్ఞలను ఆయన మాటలను పెడచోన పెట్టి జీవించినంత కాలము మనం ఎంతో నష్టపోతుంటాము కరువు కాటకాలు సోదరులు భయము వ్యాధి బాధలు నెమ్మది లేకపోతే కుటుంబ సమస్యలు ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు అనారోగ్య సమస్యలు ఈ విధంగా ఎన్నో ఎదురవుతాయి ఎందుకంటే మనం దేవుని మాటను పెడతాను పెడతాం కాబట్టి ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సభ మన జీవితం దేవుని యొక్క మాటకు మనం లోబడాలి సులభం ఏ విధంగా లోబడ లోబడ వల్ల మనం ఎంతగానో దేవుడు వృద్ధి చెందిస్తాడు అభివృద్ధి పరుస్తాడు ఆశీర్విస్తాడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాటం ఉన్నా ఏ బలహీనత ఉన్నా ఏ కష్టంలో ఉన్నా నీ స్థితి నీ పరిస్థితి మారకపోయినా నా బ్రతుకు మారదు అనుకుంటున్నావేమో కానీ దేవుని యొక్క మాటను విన్ని విని లోబడి నెల దేవుడిని వృద్ధి చేయబోతున్నాడు అభివృద్ధి పరచబోతున్నాడు నువ్వు భయపడిన అవసరం లేదు దేవుడు అవసరం జరపడిన అవసరం లేదని ఎందుకంటే దేవుడిని పక్షులు ఉన్నాడు కాబట్టి దేవుడిని గొప్ప కార్యం చేస్తారు దేవుడిని ఆశీర్వాదకరంగా నిలబెడతాను నిన్ను బహుగా ఆశీర్విస్తాను ఎందుకంటే నువ్వు దేవుని మాటకు లోబడి విధేత కలిగిన దేవుడు తప్పగా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు ప్రియా సహోదరి సవరకాలు భయపడకండి దిగులు చెందకండి విశ్వాసం కలిగి దేవుడు నా ఎందుకు ఉన్నాడు విశ్వాసంగా ముందు కనసాగా దేవుని బహువా ఆశ్రయిస్తాడు అభివృద్ధి అభివృద్ధిపరుస్తాడు సులభమైన ఏ విధంగా అభివృద్ధి పరిచి దీవించి ఆశీస్ సకృదేవుడు ఆశ్చర్యకరంగా నిలబెట్టిండో నిన్ను కూడా నీ స్థితిగతులు నీ పరిస్థితుల్లో నీ వ్యాధి బాధలు నీ కష్ట నష్ట బాధి ఇరుకు ఇబ్బందులను విడిపించి విమోచించి నీకు అనేక ముందర నిన్ను ఆశ్చర్యకరంగా నిలబెట్టే దేవుడే నీనాది ప్రవేశ ప్రభు ఒకటి ధైర్యం కలిగి ఉండండి విశ్వాసం కలగండి ఇంత గొప్ప వాగ్దానం చూద్దాం ట్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం నిర్మాణం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల సృష్టికి కారణం పోతున్న తండ్రి నీకు వందన ఉదయ ఉదయకాల సమయంపై మా ప్ర చూస్తున్న ఈ వాగ్దానాన్ని పొందాను చూస్తున్న ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాన్ని జరిపించండి అయ్యా నీ మాటకు లోబడి నీ ఆజ్ఞని లోబడి నీ చిత్తాను సరి చూస్తున్న వారి జీవితాన్ని పరిశుధాత్మకాన్ని జరిపించండి అయ్యా వారు బహుగా ఆశ్రయించబడగా బహుగా వృద్ధి పొందగా వాళ్ళని భయము టెన్షన్ అయ్యా వారి దిగులు చింత యావత్ తొలగించి వారిని దీవించి ఆశ్రయించు వచ్చిన బాబా ఏ శోధన ఏ భయం ఏ భీతి ఏ అప్పుల సంస్థ ఏ అనారోగ్య సంస్థ ఏ ఆర్థిక అయ్యా మరి దిగులు చెందుతు బాధపడుతూ సతమతం అవుతున్నారు పోవ వారికి శాంతి సమాధానం నెమ్మది ఇచ్చినయ్య వారి కుటుంబం నెమ్మది దయచేసి కుటుంబాన్ని దీవించి వృద్ధి చేసి అభివృద్ధి పరిచిపోవా వారిని సాక్షి నిలబెట్టమని అడుగుతున్నాను తండ్రి ఈ యొక్క వాగ్దానం చూసిన ఈ ఉదయ కాలంలో ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశ్రయించుకుని ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో లో ప్రతి ఒక్కరి జీవితాన్ని పరిశుద్ధాత్మక జరిపించినయా సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబం పట్ల స్పాన్సర్ చేసిన కుటుంబాల పట్ల మరి విధంగా తండ్రి కలవరి మించి ప్రేమించి అందరు ప్రార్థన చేసిన వారి జీవితం పట్ల పరిశుధాత్మకంగా జరిపించి వారిని దీవించి రక్షణ లేని కూడా ఆర్థికంగా నలిగిపోయిన వారి తిరిగి లేవడతం ప్రార్థన చేస్తూ అయ్యా గర్భలకు మంచి ఆరోగ్యం దయచు సుకు దర్భవ లేని వారికి అయ్యాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసే గర్భం తిరుపడగా ప్రార్థన చేస్తూ ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క విలువ వారు వృద్ధి చెంది అభివృద్ధి వాళ్ళ స్థితిగతులు మార్చి దీవించి ఆశ్రయించి పొందుకోమని వేస్తున్నామని ప్రార్థించి పెడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రియమైన దేవుని పిల్లల యొక్క వాగ్దానాన్ని కానీ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క సువార్త విస్తరింపబడుతుంది ఈ యొక్క వాగ్దానము సకల జను చేరులాగున్నా మీరు కూడా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి తద్వారా సువార్త విస్తరింపబడుతుంది వారి జీవితం దీనికి గొప్ప కార్యం చేస్తాడు అదేవిధంగా ఈ వాగ్దానాన్ని మీరు చూడండి చూసిన ద్వారా దేవుని ఆదరింప మీ మంచి కామెంట్స్ తెలియజేయండి దేవుడి యొక్క ఇంకా ఈ యొక్క కడవ నుంచి ఇంకా అనేకమైన వాగ్దాం రావాలని ఈ కడవరి మీ చూసి ప్రార్థన చేసి బలపరచుని ప్రభున్నాము కోరుచు మీ అందరి ప్రభు నే సృష్టిస్తున్నాము నా శుభాభివందనము గాడ్ బ్లస్ యూ